దౌర్జన్యంగా ఒక దళిత మహిళ బతుకుతుంటే ఓర్చుకోలేక దౌర్జన్యంగా దీని వెనుక ఎవరున్నారు, ఎవరు చేయిస్తున్నారు, ఈ అసలు ఎందుకు జరిగింది, ఏమిటి జరిగింది, అసలు దీనికి కారణం ఏమని చెప్పి చాలా మందికి డౌట్లు ఉన్నాయి. కానిస్టేబుల్ గొల్ల నరసింహులు అనే కానిస్టేబుల్ అనే వ్యక్తి ఇక్కడ ఒక పదహైదు అడుగులు మా బ్యాక్ సైడ్ ల్యాండ్ తీసుకున్నాడు. గత ఇరవై సంవత్సరాలుగా నేను ఇక్కడ ఈ ప్లేస్ లో ఉన్నాను, ఆర్ఎంబి ప్లేస్ లో ఉన్నాను, ఆర్ఎంబి ప్లేస్ లోనే బతుకుతున్నాను. నా వెనక బ్యాక్ సైడ్ ఒక పదహైదు అడుగులు అతను కబ్జా చేసి ప్లేసు, అతను డబ్బులు కట్టలేదు, ఏం కట్టలేదు ఓనర్లకి, ఫేక్ డాక్యుమెంట్ చేపించుకొని ఫేక్, అతను కమిషనర్ ఫేకు, నరసింహులు ఫేకు, వాళ్ళిద్దరు ఫేక్ అయ్యి గొల్ల నరసింహులు అనే వ్యక్తి కమిషనర్కి డబ్బులు ఇచ్చి దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా డబ్బులు ఇచ్చి ఈ రోజు కమిషనరు, కమిషనర్ తర్వాత కానిస్టేబుల్ వీళ్ళిద్దరూ కలిసి కక్షపూరితంగా మా షాప్ను ఒకటే పగలగొట్టినారు. ఇవన్నీ కూడా ఆర్ఎంబి ప్లేస్ లో ఉన్నాయి. ఆర్ఎంబి ప్లేస్ మీరు అడ్డము, పేకు పట్ట పేక్ పట్టా గురించి పేకే కావచ్చు పట్టా, కానీ ఈ ప్లేస్ లో ఉండేది నేను ఇరవై సంవత్సరాల నుంచి పేక్ కాదు, ఇరవై సంవత్సరాల నుంచి నేను ఉండేది పేక్ కాదు. రోడ్డు మీద బతికే హక్కు నాకుంది, రోడ్లో బతికే హక్కు నాకుంది, దాన్ని కాదనే హక్కు మీకు మీకు ఎట్లుంది? దాన్ని కాదనే హక్కు మీకు ఎట్లుంది? రోడ్లో బతికే హక్కు నాకుంది. నువ్వు supreme supreme court guide lines గురించి నిన్న మాట్లాడినారు కమిషనర్ గారు, మీరు మాట్లాడినారు కదా నిన్న సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ గురించి. మీకు తెలుసా, రోడ్డు పైన ఎవరన్నా కానీ పన్నెండు సంవత్సరాలు ఇంటి గుర్తు కరెంటు బిల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకే సొంతం అది. మీకు ఈ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ప్రకారం గైడ్ లైన్స్ ప్రకారం మీకు తెలియదా ఈ విషయము? మీకు ఈ ఈ ప్రకారం అయితే కోర్టు విషయాలు మీకు చెల్లుతాయి, మా ప్రకారం అయితే కోర్టు విషయాలు మీకు చెల్లవా? కోర్టులో ఉంది ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు జోక్యం చేసుకోవద్దని మేము ప్రాధేయపడినా మీరు నోటీసులు ఇచ్చినాము, వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ కాలేదని చెప్పి మీరు ఈ రోజు మాట్లాడుతున్నారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ లో. మరి ఈ రోజు మీరు మేము మీరు మాకు నోటీసులు పంపించిన వెంటనే మేము ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఆర్డీఓ గారు ఆ స్థలం విషయం ఏమైందో కనుక్కోండి అని మేము ఇక్కడ పంపించారు. తొమ్మిది నెలలు అయింది ప్లేస్కి మీరు వచ్చి, తొమ్మిది నెలల కింద మీరు వచ్చి ఈ ప్లేస్ కి మీరంతా కూడా పరిశీలించారు. సార్ ఇది కోర్టులో ఉందని చెప్పి మీకు పేపర్లోనే మేము సబ్మిట్ చేసినాము. మీరు మాట్లాడిన వీడియో కూడా మా దగ్గర ఉంది, వీడియో చూపి మీరు మాట్లాడిన వీడియో కూడా మా దగ్గర ఉంది. ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చి మీరు ఎటువంటి రెస్పాండ్ కాలేదని మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ ఆర్ఎంబి వాళ్ళతో నుంచి మాకు అభ్యంతరం ఉంటే, ఆర్ఎంబి వాళ్ళతో నుంచి అభ్యంతరం ఉంటే మీకు కళ్ళు కనిపించలేదా? మీ కళ్ళు ఏమైనా దొబ్బినాయా? మీ కళ్ళు ఏమైనా దొబ్బినాయా? లేకపోతే మీరు ఏమైనా గుడ్డోడా? మీరేమన్నా కళ్యాణ దుర్గం అభివృద్ధి చేసేకి వచ్చింది ఏమన్నా చీరామచంద్రుడా మీరు? అయితే మరి మీకు ఈ పక్క ఉండే బిల్డింగ్లు ఈ పక్క ఉండే బిల్డింగ్లు కనిపించవా మీకు? మీకు కేవలం ఒక దళిత మహిళలు మాత్రమే మీకు కనిపించిందే? నువ్వు సర్వనాశనం అయిపోతావు, గున్నాశనం అయిపోతావు. నువ్వు ఒక ఆడదాన్ని ఉసురు కొట్టుకొని నువ్వు ఆ కోర్టు కానిస్టేబుల్ నరసింహులు గారు మీరు సర్వనాశనం అయిపోతారు. నా ఉసురు కొట్టుకొని మీకు పుట్టుకథలు కూడా లేకోకుండా పోతాయి. కమిషనరు గుర్తుపెట్టుకో, ఒక ఆడదాన్ని అన్యాయం చేసి ఒక ఆడదానికి అన్యాయం చేసి చేస్తే మీరు సర్వనాశనం అయిపోతారు, గుర్తుపెట్టుకో. నీది న్యాయం లేదు, గుర్తుపెట్టుకో. దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా మీకు శిక్ష ఇస్తాడు.
తేదీన కళ్యాణదుర్గంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి రోడ్డు విస్తరణ పేరుతో కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ రజత్ భార్గవ్ గారు రోడ్డు విస్తరణ పేరుతో తొలగిస్తామని, కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి మొత్తం అన్నిటినీ తొలగిస్తామని అని చెప్పి ఈరోజు కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ఆర్డిట్ హాస్పిటల్ ఉన్నటువంటి ఒక దళిత మహిళ ఆమె ఒక హోటల్ని టార్గెట్ చేస్తే రోడ్డు ఈరోజు తొలగించడం జరిగింది. ఆ అమ్మ ఆ అమ్మ ఆ అమ్మాయి సుమారు ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ జీవనోపాధికై చిన్న హోటల్ వేసుకొని బతుకుతూ ఉంది. దానికి ముప్పై లక్షలు ఖర్చు పెట్టి జీవన ఖర్చు ఖర్చు పెట్టింటే దాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం జరిగింది. రోడ్డు విస్తరణం అంటే ఎలా ఉండాలో, కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి మొత్తం are and B road పైన ఉన్నటువంటి మొత్తం అన్ని తొలగించాల్సింది పోయి ఒక దళిత మహిళ టార్గెట్ చేసి తొలగించాల్సిన తీవ్రంగా మేము ప్రజా సంఘాల ద్వారా ఖండిస్తున్నాము. మీరు వెంటనే కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి are and B road పైన ఉన్నటువంటి మొత్తం అన్ని తొలగిస్తే సరే, లేకపోతే తీవ్రంగా మేము పోరాటం చేస్తాము. నువ్వు ఖచ్చితంగా కళ్యాణదుర్గంలో నువ్వు ఇక్కడ డ్యూటీ చేయకుండా నువ్వు ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా బాధ్యత తీసుకున్న నాటి నుండి ఈ రోజు వరకు చాలా ఇబ్బంది ఎదుర్కోవచ్చు ఎదుర్కొంటున్నారు. చాలామంది అమాయకులనే పేరు దీని వెనక ఉన్నత సంప భూస్వాముల పైన భూస్వాముల మాట విని వాళ్ళు ఇచ్చినటువంటి కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు తీసుకుంటూ నువ్వు దళితులకి మళ్ళీ పేదవాళ్ళకి అన్యాయం చేస్తున్నావు. నువ్వు దీనిపైన తీవ్రంగా పోరాటం చేస్తాము. నువ్వు ఈ రోజే మేము ముగింపు అనుకోవచ్చు. కళాద్రంలో ఉన్నటువంటి are and B guest house మీద ఉన్నటువంటి మొత్తం అన్నిటిని తొలగించాలా, తొలగించే వరకు మేము పోరాటం చేస్తాము. నిన్నటి రోజు కూడా నీ పైన జిల్లా కలెక్టర్ గారు కూడా ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకోపోయినాము. నిర్దాక్షిణ్యంగా రోడ్డు విస్తరణ పేరుతో ఒక దళితుని టార్గెట్ చేస్తున్నారు. దీని వెనక బలమైనటువంటి నాయకులు అక్కడ ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ శ్రీరాములు ఇచ్చినటువంటి లక్షలాది రూపాయలు తీసుకొని అన్యాయం చేస్తున్నాడు, పేదవాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. భూస్వాములు రోడ్డు పైన ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్నా కానీ వాళ్ళకి ఎటువంటి హాని చేయకుండా ఒక పేదవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. దీని దీనిపైన తీవ్రంగా పోరాటం చేస్తాము. ఈ కళ్యాణదుర్గంలో ఉన్న ఉన్నంత వరకు నిన్ను ఇంటికి ఖచ్చితంగా పంపిస్తాము. నిన్ను ఖచ్చితంగా సస్పెండ్ చేసే వరకు మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని ఈ ఈ తెలియజేస్తున్నాం. కళ్యాణదుర్గంలో మున్సిపాలిటీ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ కార్మికులు కూడా చాలా ఏళన చేసి మాట్లాడుతున్నాడు. మీరు గలీజ్గా ఉన్నారని స్పష్టంగా వాళ్ళ కార్మికుల ముందరే ద్వేషంగా మాట్లాడడం జరిగింది.
వాసన వస్తుంది ఈరోజు.
కార్మికుల అది చెత్త పని చేసే వాళ్ళు, ఒక డ్రైనేజ్లో పనిచేసే వాళ్ళు, బజార్లు కసునూకే వాళ్ళు ఏ విధంగా ఉంటారని నీకు తెలియదా? అలాంటి అలాంటి వాళ్ళనే గలీజ్గా ఉంటారు, మీరు అసభ్యంగా అసభ్యంగా ఉంటారనే వాళ్ళు ఏలు చేసి మాట్లాడినాడు. ఇంత నీచంగా మాట్లాడుతున్నటువంటి మున్సిపాలిటీ కమిషనర్ పైన వెంటనే చర్య తీసుకోవాలా. దళిత గిరిజనాలు అంటేనే చాలా ఆయన దగ్గరికి చివరికి ఆఫీసులో కూర్చోలేని పరిస్థితిలో ఉండారు. ఇక్కడ వాళ్ళ దగ్గర చెప్పుకోదామా చెప్పుకో చెప్పుకోవడానికి కార్మికులు వెళితే వాళ్ళని కూడా చీదరించుకుంటున్నాడు, వాళ్ళ దగ్గరికి రాణించుకోబోతున్నాడు. వాళ్ళ అసలు వాళ్ళ సమస్యలు కూడా మెటీరియల్స్ కూడా ఇవ్వడం లేదు. చేతులతో శుభ్రం చేసి వాళ్ళ యొక్క రోగాలు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్ పాలవుతున్నారు, వాళ్ళ రోగాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉన్నటువంటి మున్సిపాలిటీ కమిషనర్ పైన వెంటనే చట్టపరమైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.